హాయ్ అండి, good morning, welcome to my channel. And నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలి అని అనుకుంటున్నారో ఆ కంటెంట్స్ నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మ్యాక్సిమం ట్రై చేస్తాను చేయడానికి, ఓకేనా? అండ్ నా వాయిస్ ఈరోజు కొంచెం డల్ వస్తుంది, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అయినా సరే వీడియో స్టాప్ చేయకూడదు అని చెప్పి చేస్తున్నాను. సో ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఎవరి కోసం ఎప్పుడైనా మీరు చూడొచ్చు. అంటే కొంతమంది ఫ్రెండ్స్ కోసం చూస్తున్నారు సేమ్ జెండర్, అండ్ కొంతమంది హస్బెండ్ అండ్ వైఫ్స్, లవర్స్, అలా మీకు ఇష్టమైన పర్సన్ కోసం మీరు చూడొచ్చు. సేమ్ జెండర్ అవ్వచ్చు, లేదా ఆపోజిట్ జెండర్ అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, హస్బెండ్ అండ్ వైఫ్ అవ్వచ్చు, ఎవరి కోసమైనా మీ మనసులో ఉన్న వ్యక్తి కోసం మీరు చూడొచ్చు, ఓకేనా? మీ పర్సన్ కరెంట్ feelings ఎలా ఉన్నాయి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా? Death card, Four of Pentacles, Ten of Cups and Five of Wands, Chariot, Five of Pentacles, Six of Cups, Knight of Swords, Ten of Pentacles and Magician. Bottom of the deck energies, Empress, Seven of Cups, Wheel of Fortune. Okay అండి, మీ పర్సన్ కరెంట్ రీయూనియన్ కోసం ఆలోచిస్తున్నారండి. అంటే ఇక్కడ మోస్ట్లీ నాకు సెపరేషన్లో ఉన్న వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టున్నాయి. రీయూనియన్ గురించి ఎక్కువ మీ పర్సన్ థింక్ చేస్తున్నారు ప్రెసెంట్. అండ్ ఏవైతే మీ మధ్యన డిస్టర్బెన్సెస్ వచ్చి మీరు సెపరేషన్ అయిపోయారో అండ్ ఆ సిచ్యువేషన్స్ గురించి అయితే మీ పర్సన్ ఇంకా మర్చిపోలేదండి. ఫైవ్ ఆఫ్ వాండ్స్ అంటే మ్యాక్సిమం మీరు నాకు తెలిసి సెపరేషన్లోనే ఉన్నారు అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనుకుంటా. ఎందుకు అలా చెప్తున్నాను అంటే ఆల్రెడీ మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు అండ్ ఇది reunion card and Five of Pentacles energy వచ్చింది. సో మిస్ అవుతున్నారు. ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్లో చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు, డిప్రెషన్లో ఉన్నారు. ఏది తను తలపెట్టినా అది ఫెయిల్యూరే అవుతుంది. అది బిజినెస్ అవ్వచ్చు, కెరీర్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఏదైనా సరే ఒక ఫెయిల్యూరే తను చూస్తున్నారు. అండ్ మీకు మీ పర్సన్కి మధ్యన సంథింగ్ ఏమో డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయి. కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, కొంతమంది కాంటాక్ట్లో ఉన్నా కూడా చాలా గొడవలు అయితే కనిపిస్తున్నాయండి. మీ పర్సన్ దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ మీ పర్సన్ మీతో మాట్లాడాలి అని అనుకుంటున్న ప్రతిసారి మీ మధ్యన ఏమైతే గొడవలు రేజ్ అయినాయో అవి ఇంకా మీ పర్సన్ మర్చిపోలేదండి. సో దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో ఇవన్నీ కాంప్లికేట్ అవుతాయేమో, అండ్ ఇంకా నా రిలేషన్ ఇంతేనేమో, ప్రతిసారి ఇంక గొడవల నా వల్ల కాదు, అండ్ ఈ relationship ని ఎండ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ కి ఎలా ఉంది అంటే మూవ్ ఆన్ అవ్వడం తన వల్ల కావట్లేదు. అండ్ మిమ్మల్ని ఒక ఎంపరర్ అండ్ ఒక ఎంప్రెస్లో అయితే చూసారు మీ పర్సన్. అండ్ ఇక్కడ కొంతమంది ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి పిల్లలు కూడా ఉన్నట్టున్నారు. అండ్ మీ పర్సన్ ఎలా ఉన్నారు అంటే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అంటే మిమ్మల్ని ఎలా బ్లైండ్గా నమ్ముతున్నారు. అంటే ఎప్పటికైనా నేను ఎంత చేసినా నా పర్సన్ నన్ను యాక్సెప్ట్ చేస్తుంది, నా లైఫ్లో నేను ఎన్ని మిస్టేక్స్ చేస్తున్నా ఎక్స్క్యూజ్ చేస్తుంది, అండ్ నా లైఫ్లోకి నేను వద్దాము అనుకున్నా కూడా పాత ఏవైతే గొడవలు జరిగినాయో అవన్నీ మర్చిపోతుంది అనే వేలో మీ పర్సన్ ఉన్నారు. అండ్ మీ పర్సన్కి చాలా పొసెసివ్నెస్ కూడా ఎక్కువే. మిమ్మల్ని ఈ పర్సన్ చూసారా ఎలా అయితే పెంటికల్స్ నుంచి దాచుకుంటున్నారో మీ పర్సన్ కూడా అలానే మిమ్మల్ని తనకి తప్ప ఎవరికి దక్కకూడదు అండ్ నా పర్సన్ నాకే అన్నట్టున్నారు. ఇక మీ పర్సన్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే మీరు మాత్రం తన సొంతమే, కానీ ఇక్కడ కొంతమందికి ఇక్కడ థర్డ్ పార్టీస్ ఉన్నారు. అంటే నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే నాకు ఇక్కడ థర్డ్ పార్టీ రీడింగ్ కనిపించట్లేదు, బట్ నా పర్సనల్ రీడింగ్స్ లో చూస్తున్నాను. వాళ్ళు కరెక్ట్ గా ఉండరు, బట్ వాళ్ళకి వచ్చిన పార్ట్నర్స్ మాత్రం కరెక్ట్ గా ఉండాలి అనే ఇంటెన్షన్ లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారండి. ఇక్కడ మీ పర్సన్ కూడా అదే పొసెసివ్నెస్ చాలా బాగా కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ కానీ మీరు కానీ ఇక్కడ మేనిఫెస్ట్ చేస్తున్నారండి మీ పర్సన్ కోసం. అంటే 24/7 తన గురించి, అంటే లేవడంతోనే తన ఆలోచనలు, పడుకునే వరకు తన గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. డిప్రెషన్ లో ఉన్నారు మీరు, బాగా ఓవర్ థింక్ చేస్తున్నారండి మీరు కూడా. అండ్ నాకు ఇక్కడ ఎవరైనా కనెక్ట్ అయినా తెలియదు, కానీ మీ పర్సన్ అయితే రైట్ నో రీయూనియన్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. And 10 of Pentacles and 10 of Cups energy ఏంటి అంటే ఇక్కడ కొంతమందికి థర్డ్ పార్టీ ఫ్యామిలీస్ అయి ఉండొచ్చు. అంటే ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సపరేషన్లో ఉన్నవారు కొంతమంది. హస్బెండ్ అండ్ వైఫ్ కూడా మోస్ట్లీ చాలా మంది సపరేషన్లోనే ఉన్నారండి, వాళ్ళ గురించి చెప్తున్నాను. అండ్ ఇక్కడ మ్యారీడ్ కిడ్స్ ఉన్నారండి, వాళ్ళ గురించి మీకు ఎలా అంటే ఒక మీ పర్సన్ నుంచి ఒక కమ్యూనికేషన్ కూడా వస్తుంది, నో కాంటాక్ట్లు ఉన్న వాళ్ళు అనుకోండి. అండ్ 1 వీక్ నుంచి 1 మంత్ లోపు మీకు రీయూనియన్ ఛాన్సెస్ కూడా నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. అండ్ లేదా 6 వీక్స్ are 6 days, కొంతమందికి 6 మంత్స్ ఎనర్జీ. మీ పర్సన్ అయితే రైట్ నో రీయూనియన్ గురించి ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ఇక్కడ కొంతమందికి అయితే మోస్ట్లీ థర్డ్ పర్సన్స్ మీ ఫ్యామిలీస్, అంటే మీ ఫ్యామిలీస్ అంటే ఇటు మీ ఇన్లాస్, అటు వాళ్ళు మీ పేరెంట్స్, అటు వాళ్ళ పేరెంట్స్, అలా సంథింగ్ డిస్టర్బెన్సెస్ కూడా ఏమో కనిపిస్తున్నాయి. అండ్ కొంతమందికి ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీస్ చాలా తక్కువ, ఇన్లా సైడ్ నుంచి చాలా ఎక్కువ ఇష్యూస్ అనేవి నాకు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఎక్కువ పిల్లల్ని మిస్ అవుతున్నారండి. అండ్ మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారు అంటే కిడ్స్ కోసం రీయూనియన్ అవ్వాలి, ఏవైతే జరిగిందో మీ ఇద్దరి మధ్యన పాస్ట్లో ఆ డిస్టర్బెన్స్ అంతా కూడా ఇంకా వదిలేసేయాలి అండ్ న్యూగా లైఫ్ స్టార్ట్ చేయాలి అనే వేలో మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎందుకలా చెప్తున్నానంటే డెత్ అండ్ రీబర్త్ కార్డ్ అండి. అంటే ఇప్పుడు ఏదైతే ఒక ట్రాన్స్ఫర్మేషన్ అన్నది కావాలి అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఏదైతే మీ పర్సన్కి మీకు మధ్యన జరిగిన డిస్టర్బెన్సెస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ వదిలేసేయాలి, ఇప్పటిదాకా జరిగిందంతా కూడా అని చెప్పేసి ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. డెత్ అండ్ రీబర్త్ అంటే ఏవైతే మీ మధ్యన ఒక bad memories and bad situations ఉన్నాయో వాటికి ఎండ్ చేసేసి ఒక న్యూ బిగినింగ్ అయితే చేయాలి అని అయితే మీ పర్సన్ అనుకున్నారు. డెత్ అండ్ రీబర్త్, ఓకేనా? అండ్ ఒక బ్యాడ్ సైక్లింగ్కి ఎండ్ చెప్పి ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది కావాలి, అంటే ఒక న్యూ బిగినింగ్ అనేది కావాలి, ఒక ట్రాన్స్ఫర్మేషన్ కావాలి మీ relationship లో, ఒక గుడ్ అవుట్పుట్ కావాలి అని అయితే రైట్ now మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ థాట్స్ అండ్ intentions చాలా పాజిటివ్గా ఉన్నాయండి. ఎందుకంటే రీయూనియన్ గురించి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ మోస్ట్లీ మీ పర్సన్కి మీకు మధ్యన 6 మంత్స్ నుంచి 6 ఇయర్స్ బాండింగ్ ఉండుండొచ్చు. లేదు అంటే మోస్ట్లీ 6th month 6 weeks కానీ 6 మంత్స్ బ్యాక్ కానీ మీకు సపరేషన్ వచ్చి ఉండొచ్చు, మేబీ జూన్ ఆర్ జూలై అలా. అండ్ ఇక్కడ కొంతమంది చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, అంటే కొంతమందికి అండి రిజోనేట్ అయిన వాళ్ళు తీసుకోండి. అండ్ కొంతమంది చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ పెట్ లవర్ అయి ఉండొచ్చు. అండ్ మీకు మీ పర్సన్కి మధ్యన కామన్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి. అండ్ వాళ్ళ గురించి కూడా మీ పర్సన్ మీ గురించి వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు. ప్రజెంట్ మీ పర్సన్ చాలా ఫెయిల్యూర్స్ అన్నవి ఫేస్ చేస్తున్నారండి లైఫ్లో. తను ఏది స్టార్ట్ చేసినా అది ఒక సక్సెస్కి దారి తీయట్లేదు, ఫెయిల్యూర్కే ఎక్కువ ఇదవుతుంది. మీ పర్సన్ దాని గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తున్నారండి. మీరు ఉన్నప్పుడు తన లైఫ్ ఎలా ఉంది, మీరు లేకపోతే తన లైఫ్ ఎలా ఉంది అనే వేలో కూడా ఉన్నారండి. అండ్ ఇంకా ఇక్కడ మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. నైట్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ చాలా స్పీడ్ యాక్షన్ అండి ఇది. మీ పర్సన్ ఆలోచనలు కూడా మొన్నటిదాకా అంటే మన ప్రీవియస్ వీడియోస్ మీరు చూసుకోండి, యాక్షన్ తీసుకోవడానికి రెడీగా లేరు. రైట్ now మీ పర్సన్ ఆల్రెడీ యాక్షన్ తీసుకున్నారు లేదా తీసుకోవడానికి రెడీగా ఉన్నట్టయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. మోస్ట్లీ ఫ్యామిలీస్ కూడా ఇక్కడ గ్యాదర్ అవుతారండి. అండ్ నచ్చ చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి మ్యారీడ్ పర్సన్స్ కి. ఒకవేళ మ్యారీడ్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ మీకు మీ పర్సన్ కి మధ్యన థర్డ్ పార్టీస్ మీ ఫ్యామిలీస్, అంటే పెళ్లి చేసుకోవటానికి మీ ఫ్యామిలీ రిస్ట్రిక్షన్స్ కానీ అటు వాళ్ళ ఫ్యామిలీ రిస్ట్రిక్షన్స్ కానీ మేబీ ఎక్కువగా ఉండుండొచ్చు. సో అది కూడా ఎక్కువ నాకు కనిపిస్తుంది ఇక్కడ. అది కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ ఫ్యామిలీని ఎలా ఒప్పించాలి, ఎలా హ్యాండిల్ చేయాలి అని చెప్పి. అండ్ చారియట్ మేబీ ఇక్కడ నుంచి మీకు 7th month లేదా 7 వీక్స్ నుంచి 7 మంత్స్ లోపు మీకు రీయూనియన్ ఛాన్సెస్ అయితే చాలా హైగా కనిపిస్తున్నాయి నాకు. మోస్ట్లీ మీ relationship అయితే ఎండ్ అయిపోలేదండి, న్యూ బిగినింగ్స్ అయితే జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ డెత్ అండ్ రీబర్త్, ఎలా అయితే మీ relationship లో కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చి మీరు సెపరేట్ అయిపోయారో ఆ డిస్టర్బెన్సెస్ గురించి రైట్ now మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. బట్ అవన్నీ కూడా వదిలేసి మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఇక్కడ మేనిఫెస్ట్ చేస్తున్నారండి మీరు కానీ మీ పర్సన్ కానీ. అండ్ వేరే వాళ్ళ మాటలకి మీ పర్సన్ ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు. ఏది రైట్ ఏది రాంగ్ అని అయితే మీ పర్సన్ ఆలోచించే కెపాసిటీ తనకు లేదా అని కాదు, తనకు ఉంది. కానీ తను ఎలా ఆలోచిస్తున్నారు అంటే మేబీ తన పాయింట్ ఆఫ్ వ్యూలో నేను తప్పుగా ఆలోచిస్తున్నానేమో, third person, I mean third person అంటే వేరే వాళ్ళు, మీ పర్సన్కి చెప్పేవాళ్ళు, వాళ్ళు చెప్పేది రైట్ ఏమో, నేనే రాంగ్ వేలో ఆలోచిస్తున్నా, నా మంచిగా చెప్తున్నారు కదా అని చెప్పి బ్లైండ్గా నమ్మేసి మీ పర్సన్ డెసిషన్స్ తీసుకున్నారు. బట్ ఇప్పుడు మీ పర్సన్ అయితే ఒక న్యూ బిగినింగ్స్ గురించి ఆలోచిస్తున్నారు, రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకా నాకు మీ పర్సన్ లైఫ్లో ఉన్న ఫెయిల్యూర్స్ అవన్నీ కూడా తను తీసుకోగలుగుతున్నారండి. అంటే అవన్నీ యాక్సెప్ట్ చేస్తున్నారు. కానీ మీరు లేని లోటుని మాత్రం తను ఫుల్ఫిల్ చేసుకోలేకపోతున్నారు. అంటే అది అంటారు చూడండి, మనిషి ఉన్నప్పుడు విలువ తెలియదు, మనిషి దూరమైనప్పుడు తను ఏంటి అన్న వాల్యూ ఏంటి అని తెలుసుకుంటారని మీ పర్సన్ ఇప్పుడు అదే స్టేజ్లో ఉన్నారు. అందుకని మీ లైఫ్లో ఎవరైనా వస్తున్నారా, మీరు ఏమైనా మూవ్ ఆన్ అయిపోయారా, లేదా స్టిల్ ఇంకా తన కోసం వెయిట్ చేస్తున్నారా అని చాలా పొసెసివ్గా కూడా ఉన్నారండి మీ సైడ్. సో యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంది. మేబీ ఈ మంత్ నుంచి మీకు ఒక 6 వీక్స్, కొంతమందికి 5 మంత్స్ నుంచి 7 మంత్స్ లోపు రీయూనియన్ ఛాన్సెస్ అయితే చాలా హైగా నాకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మీ intentions ఎలా ఉన్నాయో చూద్దాం, ఓకేనా? మీ పర్సన్ అయితే రీయూనియన్ గురించి అండ్ నేను వేరే డెక్ నుంచి తీసాను, అందుకని వీడియో పాస్ చేశాను. ఓకే, అండ్ మీ feelings ఎలా ఉన్నాయన్నది చూద్దాము. అంటే నేను సేమ్ డెక్ నుంచి తీస్తే ఏంటి అంటే ఆల్రెడీ ఇక్కడ పాజిటివ్ కార్డ్స్ వచ్చినాయి కదా, సో కనెక్ట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు అని నేను వేరే డెక్ తీసాను. అండ్ నేను కార్డ్ షిఫ్ట్ చేస్తున్నప్పుడు మీవి మీ పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలి అంటే మీ person name and date of birth ఒక 3 to 5 times చెప్పుకోండి. లేదు అంటే మీ పర్సన్కి మీకు మధ్యన ఏమైనా గుడ్ మెమరీస్ అని ఉంటాయి కదా, అవి ఒక తలుచుకోవడం. తలుచుకుంటే ఏంటి అంటే మీ ఎనర్జీస్ అనేవి నాకు చాలా కనెక్ట్ అవుతే మీకు రీడింగ్ అన్నది రిజోనేట్ అవుతుంది, ఓకేనా? అండ్ చూద్దామండి మీ feelings, మీ intentions ఎలా ఉన్నాయి మీ పర్సన్ గురించి. మీ పర్సన్ అయితే చాలా పాజిటివ్గానే ఉన్నారు, పాజిటివ్ వేలోనే ఉన్నారు, రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నారు, యాక్షన్ కూడా తీసుకోవాలనుకుంటున్నారు. అండ్ మీరు చూద్దాం, కార్డ్స్ కనిపిస్తున్నాయా? 1 minute. Okay చూద్దామండి మీరేం ఆలోచిస్తున్నారు. ఏస్ ఆఫ్ వాండ్స్, మీరు కూడా ఏదో డెసిషన్ తీసుకోవాలి relationship వైజ్ అని కూడా అనుకుంటున్నారండి. అండ్ మీరు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. Queen of swords. And ఒకప్పుడు మీరు మీ పర్సన్ని చేస్ చేశారండి, బట్ ఇప్పుడు మీ పర్సన్ మీరు చేస్ చేయట్లేదు, మీ లిమిట్స్లో మీరు ఉన్నారు. మీరు మోస్ట్లీ మీరు కూడా ఒక బౌండరీ సెట్ చేసుకుని ఉన్నారు. నేను తప్పు చేయలేనప్పుడు నాకేం అవసరం, నేను మాట్లాడకూడదు అనే వేలో ఉన్నారు. బట్ టెన్ ఆఫ్ స్వార్డ్స్ అంటే మీరు చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారండి మీరు. అండ్ మీరు కూడా మీ పర్సన్ చాలా హర్ట్ చేశారు. అండ్ మీరు కూడా ఒక బ్యాడ్ సిచ్యువేషన్ మీ పర్సన్ పెట్టి వెళ్ళిపోయారు. అదైతే మీరు తీసుకోలేకపోతున్నారు. ఆల్మోస్ట్ మీ సిచ్యువేషన్ ఎండ్ అయిపోయింది అని ఎలా ఆలోచించి స్టేజ్ మీ పర్సన్ మిమ్మల్ని తీసుకొచ్చేసారండి. టెన్ ఆఫ్ స్వార్డ్స్ అంటే చాలా ఎండ్ ఆఫ్ the life అనే స్టేజ్ అండి, ఆ స్టేజ్లో ఉన్నారు. బట్ మీరు అయినప్పటికీ మీరు ఏమి ఇంకా డిప్రెషన్లోకి అయితే ఏం లేరు, మీ ఎనర్జీలో మీరు ఉన్నారు. మీరు మీ పర్సన్ చేజ్ చేయట్లేదు. మీ career and me studies and me skills ఏమైనా ఉంటే వాటిని ఇంప్రూవ్ చేసుకోవాలని అయితే చూస్తున్నారండి. కాకపోతే మీ పర్సన్ మీరు మర్చిపోలేదు. బట్ ఏం డెసిషన్ తీసుకోవాలి ఏంటి అని బాగా డీప్గా థింక్ చేస్తున్నారు. అండ్ టూ ఆఫ్ సోర్డ్స్ energy ఏంటి అంటే మీ పర్సన్ కాకుండా మీరు ఇంకో దాని మీద కూడా ఫోకస్ చేశారు. ఓకేనా? అంటే మీ relationship వైజే కాకుండా అది కెరీర్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, లేదా కొంతమంది ఇక్కడ సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ ఉంటాయి కదండి, బిజినెస్ పరంగా కానీ స్టడీ పరంగా కానీ, అలా మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకున్నారు. సింపుల్గా చెప్పాలంటే మీ పర్సన్నే కాకుండా ఇంకొక ఆప్షన్ కూడా మీరు చూస్ చేసుకున్నారు. సో అటు ఇటు కూడా హ్యాండిల్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారండి ఏటో ఏం చేయాలి ఏంటి అని మీరు కూడా చాలా డీప్గా థింక్ చేస్తున్నారు. చూద్దాం. అండ్ నాకైతే మీ పర్సన్ని మీరు మిస్ అవుతున్నారు కానీ పైకి ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఫైవ్ ఆఫ్ ఫోన్స్ మీకు మీ పర్సన్కి వచ్చింది, మీకు వచ్చింది. అంటే ఇక్కడ మీరు కూడా మర్చిపోలేదండి, ఏమైతే గొడవలు జరిగినాయో మీరు కూడా మర్చిపోలేదు. ఇక్కడ ఆల్రెడీ మీ పర్సన్ కూడా వచ్చింది మనకి, చూసారా? ఫైవ్ ఆఫ్ ఫోన్స్ ఎనర్జీ మీకు కూడా వచ్చింది. అంటే ఇక్కడ మీ ఇద్దరి మధ్యన సెపరేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా అయ్యిందండి. అది మీ పర్సన్ మర్చిపోలేదు, మీరు కూడా మర్చిపోలేదు. కానీ మీరు కూడా చాలా డీప్గా థింక్ చేస్తున్నారండి. ఎంత మందిలో ఉన్నా కూడా సింగిల్గా ఉండడం, డిప్రెషన్కి వెళ్ళడం, బాగా దేవుణ్ణి నమ్మడం అండ్ ఈ టారోకి బాగా కనెక్ట్ అయ్యి మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారండి. నా చూస్తున్న నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకప్పుడులా అయితే లేరండి, ఎమోషనల్గా బాధపడడం లాంటివి చేయట్లేదు. బట్ ఇక్కడ సింగిల్గా కూర్చొని బాధపడుతున్నారు. అండ్ మీరు మీ పర్సన్ వస్తే యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లోనే ఉన్నారు. అండ్ ఎక్కువ మీరు కూడా కెరియర్ అండ్ బిజినెస్ లేదా మనీ, మీ సెల్ఫ్ గ్రోత్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టారండి. అంటే మీరు హీల్ అవుతున్నారు, అలానే మీ కెరీర్ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఇంకోండి, మీరైతే మీ పర్సన్ నుంచి ఒక కమ్యూనికేషన్ రావాలి అని చూస్తున్నారు, లేదా మీరైనా చేయాలి అనే ఆలోచనలు కూడా మీకు ఉన్నాయి. బట్ ఇక్కడ మోస్ట్లీ మీరైతే యాక్షన్ నాకు కనిపించట్లేదండి, మీ పర్సన్ నుంచే కనిపిస్తుంది. నేను చూద్దామండి ఇంకేముందో. కానీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ నుంచి ఒక సారీ కానీ, ఒక కమిట్మెంట్ కానీ, తన నుంచి ఒక కమ్యూనికేషన్ కానీ, ఒక న్యూ బిగినింగ్ కావాలి అని అయితే మీరు చూస్తున్నారు. బట్ యాక్షన్ అయితే తీసుకోవడానికి మీరు రెడీగా లేరు. మీ పర్సన్ నుంచి అయితే యాక్షన్ కార్డ్స్ కనిపిస్తున్నాయి, నాకు మీ నుంచి అయితే యాక్షన్ కార్డ్స్ కనిపించట్లేదు. తీసుకోవడానికి కూడా రెడీగా లేరు. ఎందుకంటే మీరు చాలా ఇక్కడ మోస్ట్లీ హర్ట్ అయ్యారు. అంటే మిమ్మల్ని మీ పర్సన్ ఒక చాయిస్ లా ట్రీట్ చేశారు, అంటే ఒక ప్రయారిటీలా కాదు, మోస్ట్లీ చాయిస్ లా ట్రీట్ చేశారు. అండ్ ఇగో యాటిట్యూడ్ చూపించారు మీ పర్సన్. సో అది మీరు తీసుకోలేకపోయారు. ఇప్పుడు మీ ఎనర్జీలో మీరున్నారు. ఓకేనా? ఇప్పుడు the emperor energy and queen of swords అంటే మీరు చాలా స్ట్రాంగ్గా అయిపోయారు. అండ్ మీరు మీ పర్సన్ చాలా చీట్ చేశారు అని మీరు చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయారు. అండ్ మిమ్మల్ని ఒక చాయిస్లో చూసారు. అండ్ మీ ఇద్దరి మధ్యన సెపరేషన్ ఏదైతే వచ్చిందో అది మీరు కూడా తీసుకోలేకపోతున్నారండి. అంటే ఆల్ ఆఫ్ సడన్ జరిగిపోయింది. అలాంటి సిచ్యువేషన్, అలాంటి మూమెంట్ మీ మధ్య వస్తుంది అని మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మేబీ మీకు మీ పర్సన్కి 7 వీక్స్ కానీ లేదా 7 మంత్స్ బ్యాక్ కానీ సెపరేషన్ అనేది వచ్చింది అనుకుంటా. అండ్ ఇక్కడ కొంతమందికి ఇయర్స్ కూడా అవ్వచ్చు అండి మీ ఎనర్జీస్ బట్టి. అండ్ ఇక్కడ రైట్ now మీరైతే మీ పర్సన్ మిస్ అవుతున్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. అండ్ మీ పర్సన్ మర్చిపోవడానికి మీరు మీ కెరీర్ మీద లేకపోతే మీ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేసుకొని మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవాలని చూస్తున్నారు. బట్ మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ చేయాలని మీరు కూడా అనుకుంటున్నారు. బట్ మీరైతే యాక్షన్ తీసుకోవట్లేదు. మీ పర్సన్ నుంచి నాకు ఎక్కువ యాక్షన్ కనిపిస్తుంది. రైట్ now మీరైతే బాగా డీప్గా ఆలోచిస్తున్నారు. ఎంతమంది మీ లైఫ్లో ఉన్నా, మీ చుట్టూరు ఉన్నా, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ ఎవరు ఎంతమంది మీ చుట్టూరు ఉన్నా మీరు వాళ్ళందరితో కొలాబరేట్ అవ్వకుండా సింగిల్గా కూర్చోవడం, డిప్రెషన్లోకి వెళ్ళడం, బాధపడడం, ఆలోచించడం, ఎక్కువ దేవుణ్ణి నమ్మడం, టెంపుల్స్కి వెళ్ళడం, లేదా ఈ టారో చూడడం, అలా మీరు చూస్తూ చాలా స్ట్రాంగ్ అయిపోయారండి. ఒకప్పుడు చాలా వీక్గా కనిపించారు. నేను ఒకప్పుడు డైలీ గైడెన్స్ చేసేదాన్ని, మీకు గుర్తుందా? అంటే నా న్యూ సబ్స్క్రైబర్స్కి తెలియదు కానీ నా రెగ్యులర్ సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు. నా వ్యూవర్స్ అడిగారు కాబట్టి అది చేశాను. అప్పుడు చూస్తే నా మీ ఎనర్జీ చాలా అంటే చాలా లో కనిపించేవి. బట్ ఇప్పుడు అలా లేరండి. నా దగ్గర పర్సనల్ రీడింగ్స్కి వస్తున్న వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్ అయిపోయారు. నేనే వాళ్ళని అడుగుతున్నా, ఎలా ఉంటుందమ్మా relationship, ఓకేనా, బాగుందా అంటే, ఆ ఉంటే ఉండని అక్క, పోతే పోనీ అక్క, వెళ్ళిపోయే వాళ్ళ కోసం ఎన్ని రోజులు ఇది అవుతాం, మాకు కెరీర్ ఉంది, మాకు లైఫ్ ఉంది, మేము ఫోకస్ చేస్తాం, మాకు ఫ్యామిలీ లేదా అనే వేలో నా పర్సన్ స్ట్రాంగ్ అయిపోయారు. ఒకప్పుడు చాలా వీక్గా ఉండడం, ఆలోచించడం, బాధపడడం లాంటివి చేశారు. బట్ ఇప్పుడు అట్లా లేరు. ఓకే, బట్ బాగుంది మీ ఎనర్జీ అయితే బాగుంది మీ పర్సన్తో పోలిస్తే. మీరైతే నెగిటివ్గా లేరు, ఐదర్ పాజిటివ్గా కూడా లేరు. జరగని ఏం జరిగితే అదే జరగని, మా ఎనర్జీలో మేము ఉందాం, మా కెరీర్ మీద మేము ఫోకస్ చేసుకుందాం, రైట్ లోనే హీల్ అవుదాం. అంటే న్యూ బిగినింగ్ కావాలి మీకు, బట్ ప్రెసెంట్ మీరు హీల్ అవుతున్నారు. మీ పెయిన్ ఏదైతే ఉందో అది యూనివర్స్కి సరెండర్ చేసి, I mean మీ ఇష్టదైవానికి సరెండర్ చేసేసి ప్రశాంతంగా మీ వర్షన్లో మీరు ఉన్నారు, మీ లిమిట్స్లో మీరు ఉన్నారు. మీరు ఒక బౌండరీ సెట్ చేసుకొని మీ ఎనర్జీ అంటే ఒక చూసారా ఎంత స్ట్రాంగ్ ఎనర్జీ మీది. Queen of wands and queen of swords. అంటే ఇక్కడ అమ్మాయి వచ్చింది కదా అని అమ్మాయిగా తీసుకోకండి, ఆపోజిట్ జెండర్ కూడా అవుతుంది కార్డ్స్ కాబట్టి చెప్తున్నా. అంటే ఈ ఎనర్జీలో మీరు ఉన్నారు అంటే అర్థం చేసుకోండి మీరు ఎంత స్ట్రాంగ్ అయ్యారు అని. చూద్దాం మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మీకు రీయూనియన్ ఎప్పటిలోపు ఉందో చూద్దాం. యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూస్ ఒక పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, తీసుకుంటే ఎప్పటిలోపు తీసుకుంటారు? చూస్తున్న వ్యూస్ ఒక పర్సన్స్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్, బాబోయ్, nine of pentacles, devil energy. Me person అయితే రైట్ now career మీద అయితే ఎక్కువ ఫోకస్ చేశారండి. ఇప్పట్లో అయితే యాక్షన్ నాకు కనిపించట్లేదు. నేను చెప్పిన టైం వరకు వెయిట్ చేయాలి మీరు. కానీ ఖచ్చితంగా విక్టరీ అన్నది రావాలి relationship లో అని అయితే ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్ వెల్ సెటిల్ అవ్వాలని ఎక్కువ ఫోకస్ చేస్తున్నారండి కెరీర్ మీద. కెరీర్ కన్నా ఇంకా క్లియర్ గా చెప్పాలంటే ఫినాన్స్ మీద ఫోకస్ చేస్తున్నారు. తన మనీ మీద, తన సెల్ఫ్ గ్రోత్ ఎక్కువ తను తను డెవలప్ చేసుకోవాలని చూస్తున్నారు. ఎక్కువ పెంటికల్స్ ఎనర్జీ కనిపిస్తుంది. మీ పర్సన్ యాక్షన్ అయితే రైట్ now తీసుకోరండి. బట్ చాలా అబ్సెసివ్ గా ఉన్నారు అండ్ డెవిల్ ఎనర్జీ కనిపిస్తుంది. చాలా లస్ట్ఫుల్ feelings ఉన్నాయి మీ పర్సన్ కి మీరంటే. అండ్ ఫిజికల్ గా కూడా మీతో కనెక్ట్ అవ్వాలి అని కూడా ఆలోచనలు ఉన్నాయి. బట్ మీ పర్సన్ అయితే రైట్ now action కనిపించట్లేదు. కొంచెం టైం అయితే పడుతుంది. మీ పర్సన్ కూడా హీల్ అవ్వాలి కదా. ఇప్పుడు ఒకటండి, relationship లో ఒక బ్రేకప్ అనేది వచ్చినప్పుడు మీరు మీ పర్సన్ ఇద్దరు హీల్ అవ్వకుండా మళ్ళీ కలిసారనుకోండి, మళ్ళీ అదే సిచ్యువేషన్ రిపీట్ అవుతూ ఉంటుంది. వన్స్ మీరు హీల్ అయ్యి ఎవరి వాల్యూ అంటే మీరు కూడా మీ పర్సన్ వాల్యూ మీరు, మీ వాల్యూ మీ పర్సన్ తెలుసుకున్నప్పుడు మళ్ళీ రీయూనియన్ అవుతుంది చూడండి, అప్పుడు బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. సో టైం బీయింగ్ ఏంటి అంటే మీ ఇద్దరు స్ట్రాంగ్ అవ్వాలి అంటే మీ ఇద్దరికి కొంచెం హీల్ అవ్వడానికి టైం కావాలి. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, బట్ టైం అయితే పడుతుంది. నేను చెప్పాను కదండి ఆల్రెడీ మీ పర్సన్ కార్డ్స్ లో ఈ టైం నుంచి ఈ టైంలో పని చెప్పి. సో ఆ టైం దాకా అయితే మీరు వెయిట్ చేయండి. మీరేమన్నా యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. వ్యూవర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? వాళ్ళ పర్సన్ relationship వైజ్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? నో అండి, మీరు కూడా యాక్షన్ తీసుకోవడానికి రెడీగా లేరు. అంటే మీ పర్సన్ వస్తే మాట్లాడదాం లేదా మూవ్ ఆన్ అయిపోదాం అన్నట్టున్నారు. అండ్ మీరు ప్రెసెంట్ అయితే బ్యాలెన్స్ చేస్తున్నారు అండ్ మిమ్మల్ని మీ స్కిల్స్ డెవలప్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం ఉంది, లవర్స్ కార్డ్ ఇష్టం ఉంది, తనే సోల్మేట్ కనెక్షన్, తన గురించి మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఎమోషనల్ గా ఏడుస్తున్నారు కూడా. అండ్ కాకపోతే మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు అండ్ మీ కెరీర్ మీద మీరు కూడా ఫోకస్ చేస్తున్నారండి. ప్రెసెంట్ మీరు చాలా బ్యాలెన్స్ గా ఉన్నారు, ఓకేనా? మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీ కోపం కానీ బాధ కానీ లేకపోతే ఏదైనా సరే మీ feelings అన్నీ కూడా మీరు బ్యాలెన్స్ చేసుకున్నారు, పైకి చూపించట్లేదు, వేరే వాళ్ళతో కూడా షేర్ చేసుకోవట్లేదు. ఎందుకంటే అలా చెప్పాలంటే హెర్మెట్ ఎనర్జీ వచ్చింది కదా ఇందాక, మీరు షేర్ చేసుకోవట్లేదండి, ఒంటరిగానే కూర్చుంటున్నారు. ఇదిగోండి ఈ పర్సన్ చూసారా, ఎక్కువ మెడిటేషన్ చేస్తూ తను తను హీల్ అవుతూ బ్యాలెన్స్ చేస్తుంది చూడండి.
అదే వేలో మీరు కూడా బ్యాలెన్స్ చేస్తున్నారు అనమాట. అదే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, రైట్ now మీరు కూడా యాక్షన్ తీసుకోవడం కనిపించట్లేదు. మీ పర్సన్ వస్తే మాట్లాడదాం, సారీ చెప్తే యాక్సెప్ట్ చేద్దాం అని అయితే ఉన్నారు. బట్ ఒక 7 వీక్స్ లేదా 7 మంత్స్, 7-8 మంత్స్ లోపు మీకు రియూనియన్ అయ్యే ఛాన్స్ ఉంది. మోస్ట్లీ కొంతమందికి 1 మంత్ కూడా, 1 మంత్ లేదా 7 వీక్స్ లేదా 8 మంత్స్ లేదా 7 మంత్స్, మీ ఎనర్జీస్ బట్టి ఉంటుందండి. ఓకేనా? అండ్ మీరు కూడా యాక్షన్ తీసుకోవాలనుకోవట్లేదు. మీ పర్సన్ వస్తే మాట్లాడదాం లేదా మూవ్ ఆన్ అయిపోదాం అనే వేలో మీరు కూడా ఆలోచిస్తున్నారండి. నాకు మీ సైడ్ నుంచి యాక్షన్ కనిపించట్లేదు, మీ పర్సన్ నుంచి యాక్షన్ కనిపించట్లేదు. సో అవుట్పుట్ అన్నది యూనివర్స్ మీకేమి ఇస్తుందో చూద్దాం. ఓకేనా? అంటే మీరు మీ పర్సన్ ఇద్దరు రైట్ now action తీసుకోవాలనుకోవట్లేదు కాబట్టి యూనివర్స్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. యూనివర్స్ ఏం గైడెన్స్ ఇద్దాం అనుకుంటున్నారు మీ relationship wise? Universe please connect చేయండి. శివయ్య చూస్తున్న వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వాళ్ళిద్దరు relationship లో ఏం చేంజెస్, మేజర్ చేంజెస్ మీరు తీసుకురావాలనుకుంటున్నారు, మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళకి? నాకు క్లారిటీ ఇవ్వండి యూనివర్స్, మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? సారీ, కార్డ్స్ రివర్స్ ఉన్నాయి. Okay okay, page of wands, ace of air. Okay, universe ఏం చెప్తున్నారంటే అండి, మీ relationship కి సంబంధించిన గైడెన్స్ ఎలా వచ్చింది అంటే, మీరు ఫస్ట్ మీ ఫోకస్ చేయండి మీ కెరియర్ మీద, లేదా జాబ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా జాబ్ ఉన్నా బిజినెస్ ఉన్నా మీ సెల్ఫ్ గ్రోత్ ముందు మీరు చూసుకోండి, ఎక్కువ హార్డ్ వర్క్ చేయండి, మీ మీద మీరు ఫోకస్ చేసుకోండి. అప్పుడు మీరు ఒక ఎంపైర్ లెవెల్లో ఉంటారు, అప్పుడు మీ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవుతారని చెప్తున్నారు. ఎక్కువ హార్డ్ వర్క్ చేయండి. ఆల్రెడీ ఇక్కడ చాలా మంది చదువుకుంటున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. సో relationship గురించి పక్కకు పెట్టండి, యూనివర్స్కి సరెండర్ చేయండి. ఏది మంచి ఏది రాంగ్ అని యూనివర్స్ మీకు ఎప్పుడు ఇవ్వాలో అప్పుడే ఇస్తుంది. సో మిమ్మల్ని ఏం చెప్తున్నారు అంటే, కెరీర్ మీద మీకోసం మీరు ఫోకస్ చేయండి, మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోండి, మీ స్కిల్స్ డెవలప్ చేసుకోండి. ఎడ్యుకేషన్ ఎవరైనా చేస్తున్న ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా వాళ్ళు దాని మీద ఫోకస్ చేయండి. జాబ్ వైజ్ ఎవరైనా చూస్తుంటే జాబ్, కెరియర్, బిజినెస్ ఏదైనా సరే మిమ్మల్ని మీరు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకుని డెవలప్ అవ్వండి అని చెప్తున్నారు. అండ్ మీ పర్సన్ ఖచ్చితంగా అడ్జస్ట్మెంట్స్ అనేవి అవుతారండి. మీ దగ్గరకు రావడం, మాట్లాడడం, ఒక కమ్యూనికేషన్ అనేది మీ పర్సన్ నుంచి వస్తుంది. ఏంజల్స్ అలాంటి సిచ్యువేషన్ మీ పర్సన్ కి క్రియేట్ చేస్తారు. సో మిమ్మల్ని మీరు క్రియేటివ్ గా మార్చుకోండి. ఓకేనా? క్రియేటివ్ గా మార్చుకోండి, మోటివేట్ చేసుకోండి. బాధలో ఉన్నప్పుడు, డిప్రెషన్ లోకి వెళ్ళిపోయినప్పుడు మిమ్మల్ని మీరు హీల్ అవ్వండి, వేరే వాళ్ళ సపోర్ట్ తీసుకోకండి. ఓకేనా? మిమ్మల్ని మీరు హీల్ చేసుకునే కెపాసిటీ మీకు వచ్చినప్పుడే ఎలాంటి ప్రాబ్లమ్ ఉన్నా మీరు ఓవర్కమ్ చేయగలుగుతారు. సో చూసారు కదండి, ఇది యూనివర్స్ గైడెన్స్ అండ్ మీ feelings and me emotions, me person feelings అన్ని చూసాము. అండ్ పాజిటివ్ రీడింగ్ అనేది క్లెయిమ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో 555 పెట్టండి. 555 ఎందుకు అలా చెప్తున్నాను అంటే angel guidance and angel blessings అన్నవి మీ మీద ఎక్కువ ఉంటుంది. ఓకేనా? అది relationship కి సంబంధించిందండి. సో 555 కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేసి ఫస్ట్ రీడింగ్ అని క్లైమ్ చేసుకోండి. ఎలాంటి కొత్త కంటెంట్స్ కావాలి అని మీరు అనుకుంటున్నారో ఆ కంటెంట్స్, ఆ టాపిక్ నా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా ఏంటి అంటే నేను ఏదైనా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నా వీడియో మిస్ అవ్వకుండా చూస్తారు. అండ్ మీరు ఇచ్చే ఒక చిన్ని లైక్ నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది అండ్ ఎంకరేజ్ చేసినట్టు అనిపిస్తుంది. సో మీకు ఎలా ఉంది రీడింగ్ అన్నది కూడా మీ వాల్యుబుల్ కామెంట్ నాకు కామెంట్ సెక్షన్లో డ్రాప్ చేసి వెళ్ళండి. Thank you so much.